చేస్తున్నారు. గత కొన్ని గంటలుగా ఎవరి కోసమైతే మనం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నామో, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నాలుగు లక్షల ఇళ్లకి ప్రారంభోత్సవం చేసి చరిత్ర సృష్టిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులు వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. అందరూ ముఖ్యమంత్రి వర్యులు వేదిక మీదకి వచ్చే సందర్భంలో గట్టిగా చప్పట్లతో, కరతాళ ధ్వనులతో వారిని మనం ఆహ్వానించాలి. మరి కృతజ్ఞతని ఆ రూపంగా తెలుపుకోవాలి. ఈ రోజున అర్బన్లో లక్ష ఇళ్ళు, రూరల్ మూడు లక్షల ఇళ్ళు, నాలుగు లక్షల ఇండ్లకి ప్రారంభోత్సవం గావిస్తూ మరి రికార్డులకు ఎక్కుతున్నటువంటి సందర్భం. ఈ అపురూపమైనటువంటి సందర్భాల్లో ఇక్కడ లబ్ధిదారులందరూ ఉన్నారు. మీ కృతజ్ఞతని ఏ రూపంలో వ్యక్తపరుచుకుంటారో మరి చూడాలి.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రాంగణంలోకి విచ్చేశారు. ప్లకార్డులతో వారికి గౌరవ సూచకంగా లేచి నిలబడి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నవ్యాంధ్ర సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. పేదవాడి సొంతింటి కలను సాకారం చేస్తూ పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
పేదలకు ఇళ్ల పండుగ వచ్చేసింది. సొంత ఇల్లు కలగా మారిన బడుగులకు రాష్ట్ర ప్రభుత్వం ఇళ్లను నిర్మించి ఘనంగా ప్రవేశించే వెసులుబాటును కల్పిస్తూ అత్యంత వైభవోపేతంగా గృహప్రవేశ కార్యక్రమాలను గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్య శ్రీ చంద్రబాబు నాయుడు గారి పవిత్ర హస్తాల మీదుగా నిర్వహించుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల గృహాలను గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నెల్లూరు పట్టణం నుంచే ప్రారంభించారు. వాటన్నిటికీ గృహప్రవేశ కార్యక్రమాన్ని నిర్వహించారు. వీటన్నిటినీ పూర్తి చేసి లబ్ధిదారులందరికీ కూడా అందించారు.
నవ్యాంధ్రను స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దడానికి అహర్నిశలు శ్రమిస్తున్న ఆంధ్రప్రదేశ్ను భారతదేశంలో అగ్రగామిగా నిలపడానికి నిరంతరం పోరాటం చేస్తున్న నిత్య కృషివలుడు, గొప్ప దార్శనికుడు, పేద బడుగు వర్గాల ఆశాదీపం, మన ప్రియతమ నాయకులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక వద్దకు విచ్చేస్తున్నారు.
ప్లకార్డ్స్, ప్లకార్డ్స్ ప్లీజ్. మంచి క్లాప్స్. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వస్తున్నారు.
మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదరంగా సగౌరవంగా ఆహ్వానిద్దాం. గట్టిగా చప్పట్లతో ముఖ్యమంత్రి వర్యులు మన వేదిక మీదకి ఆహ్వానించాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతి రథ సారథి, నవ్యాంధ్ర నిర్మాణ దీక్షా కంకణ బద్దులు, తెలుగు నేలపై ఆధునిక సాంకేతిక శాస్త్ర వృక్షం శాఖోపశాఖలై వర్ధిల్లడానికి కారణభూతులైన కర్షకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురోగమన ద్వారాలు తెలిసిన తెలుగు తల్లి ముద్దు బిడ్డ, రాష్ట్రాన్ని అభ్యుదయ పదంలో నడుపుతున్న క్రాంతి దార్శనికుడు, ఆచరణశీలాత్మక పథకాలను ప్రవేశపెట్టిన అభివృద్ధి కాముకుడు, జన్మభూమి పథకం ద్వారా కన్న తల్లి వంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రుణం తీర్చుకోవడానికి అహరహం శ్రమిస్తున్న నిత్య శ్రామికుడు, రాష్ట్రాన్ని ఆధునికంగా వైజ్ఞానికంగా అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలపడానికి మార్గనిర్దేశనం చేస్తున్న సమర్థ సంచాలకులు, చారిత్రాత్మక తెలుగు రాజధాని అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దడానికి అవిశ్రాంతంగా కృషి సల్పుతున్న వ్యూహ చతురుడు, ప్రజాసేవే లక్ష్యంగా రాష్ట్రాభివృద్ధి శ్వాసగా పీడిత తాడిత అట్టడుగు వర్గాలు, మహిళల అభ్యుదయం ఊపిరిగా అప్రతిహతంగా ముందుకు సాగుతున్న అకుంఠిత ప్రజా సేవకుడు, తెలుగు ప్రజల ఆత్మ గౌరవానికి తెలుగు తేజస్సుకు నిలువెత్తు దర్పణం, అసంఖ్యాక ప్రజా సంక్షేమ పథకాలతో ఆంధ్ర ప్రజల హృదయాలను గెలుచుకున్న జన హృదయ నేత, ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చే జ్వలించిన సముజ్వల తేజం, ఆశా జ్యోతి, నవ్యాంధ్ర అభ్యుదయ స్వప్నాన్ని వాస్తవ రూపంలోకి తేవాలని నిత్యం పరితపించే నవ్యాంధ్ర రూపశిల్పి, అసమాన పోరాట పటిమను ప్రదర్శించే ప్రగతి సైనికుడు, భారతదేశ చిత్రపటంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వ్యావసాయికంగా విద్య, వైద్యం, వైజ్ఞానిక, మహిళా శిశు సంక్షేమం, మౌలిక సదుపాయాల కల్పన మొదలైన వాటన్నిటిలో కూడా అగ్రస్థానంలో నిలబెట్టాలనే మహదాశయంతో విజయ పదంలో సాగుతున్న అసాధారణ ప్రజ్ఞా దురంధరుడు, ప్రగతిశీల ప్రయాణికుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి పతాకాన్ని వినువీధులలో ఆవిష్కరిస్తున్న మేధో సంపన్నుడు, దీక్ష, దక్షత, రాజకీయ వ్యూహ చతురత, నిరుపమాన పరిపాలనా సామర్థ్యాల మేలు కలయికగా రూపుదిద్దుకున్న ప్రజారంజకమైన నాయకమన్యులు మాన్యులు నవ్యాంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన సింహపురి ప్రజల తరపున హృదయపూర్వక స్వాగతం, ఘన స్వాగతం పలుకుతున్నాం. మనందరి కర్తాళ ధ్వనుల మధ్య ఒక్కసారి కర్తాళ ధ్వనులతో ప్లకార్డ్స్ చూపుతూ మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యుల వారిని ఆహ్వానిద్దాం. మన నెల్లూరు నగర మాజీ శాసనసభ్యులు శ్రీ ముంగమూరు శ్రీధరకృష్ణారెడ్డి గారు మాట్లాడతారు.
ఈరోజు నవ్యాంధ్ర రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ కూడా కమ్యూనిటీ టైప్లో గేటెడ్ కమ్యూనిటీ లాగా ఈరోజు ధనికుల ఇంట్లో ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఇళ్ళు కట్టించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల ఇళ్ళు ప్రారంభోత్సవానికి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ నారాయణ డాక్టర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ నారాయణ గారు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు బీదా రవిచంద్ర గారు, పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈరోజు రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి విధంగా ఈరోజు మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు పేదవాళ్ళ కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. మీ అందరికి కూడా తెలుసు, ఆయన ఈరోజు పెన్షన్ల విషయానికి వచ్చినప్పుడు రెండు వందల నుంచి వెయ్యి రూపాయలకు పెంచడమే కాకుండా మరలా ఈరోజు రెండు వేలు, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, ఐదు వేలకు పెంచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చంద్రన్న బీమా పథకం కింద ఒక కుటుంబంలో ఎవరైనా కూడా అకస్మాత్తుగా మరణిస్తే ఆ కుటుంబం చిన్నపిల్లలుంటే వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండేదానికోసంగా ఈరోజు రెండున్నర కోట్ల మందికి ఈరోజు చంద్రన్న బీమా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇల్లు చూసుకుంటే అద్భుతంగా ఈరోజు ఏదైతే జపాన్, చైనా అటువంటి దేశాల్లో ఉండేటువంటి విధంగా ఈరోజు పేదవాళ్ళకు కూడా ఒక కళ, ఆ ఇంట్లో జీవితాంతం వారి బిడ్డ పాపలతో ఉండేటట్టుగా ఈరోజు ఆ ఇల్లు కట్టించి ఈరోజు అందరికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు నెల్లూరు నగరానికి వచ్చినప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ వాటర్ స్కీమ్ కానీ ఎన్నో సంవత్సరాల నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలని కోరుకుంటూ ఉంచాం. అదేవిధంగా నీళ్లు కలుషితం అవుతున్నాయని తెలిసి మంచినీళ్ళు పైప్ లైన్లన్నీ మార్చాలని చెప్పి ఆలోచనతో ఈరోజు పదకొండు వందల కోట్ల రూపాయలతో ఈరోజు నెల్లూరు నగరంలో ఈరోజు underground drainage water scheme జరుగుతూ ఉందంటే ఇది భారతదేశంలో ఏ కార్పొరేషన్లో కూడా జరగ జరగనటువంటి విధంగా మన కార్పొరేషన్లోనే జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోడ్లన్నీ పునరుద్ధరణ కోసంగా ఈరోజు ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఈ రోడ్లు వేసేదానికోసంగా ఈరోజు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు నెల్లూరు కార్పొరేషన్లో ఇళ్ల నిర్మాణాల కోసం రెండు వేల ఐదు వందల కోట్లు, నగరాభివృద్ధి కోసం రెండు వేల ఐదు వందల కోట్లు, అనేక రంగాల్లో ఈరోజు ఐదు వేల కోట్ల రూపాయలతో ఈరోజు నెల్లూరు కార్పొరేషన్లో పనులు జరుగుతున్నాయంటే ఇది మన ముఖ్యమంత్రి గారు మన నెల్లూరుపై చూపించినటువంటి ప్రేమ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రత్యేకంగా నెల్లూరు నగరంలో ఎక్కడెక్కడ పార్కులు ఉన్నాయో ఆ పార్కులన్నీ కూడా ఎనభై పార్కులను ఈరోజు అభివృద్ధి చేస్తున్నాం. అదేవిధంగా సెంట్రల్ డివైడర్ అంతా కూడా గ్రీనరీగా చేస్తా ఉన్నాం. అదేవిధంగా స్కూల్స్ లో అంగన్వాడీ నుంచి ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ అనే సిస్టాన్ని పెట్టి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఒక్క స్కూల్లో కూడా కంప్యూటర్ ల్యాబ్స్ని ఏర్పాటు చేసి అక్కడ అవసరమైనటువంటి క్లాస్ రూమ్స్ అన్ని కట్టించి మంచి విద్యని అందించే కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవ కింద రెండున్నర లక్షల రూపాయలు వెయ్యిన్ని యాభై వైద్య విధానాలకి ఈరోజు ఇస్తా ఉంటే రేపు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి దాన్ని ఐదు లక్షలకి పెంచి ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు భారతదేశంలో ఇటువంటి ముఖ్యమంత్రి ఎక్కడా లేడు, ఉండడు, పుట్టడు. ఈరోజు పేదల పాలిటి పెన్నిది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, ఈరోజు నిరుద్యోగ భృతిని ఈరోజు రెండు వేలు చేయడం జరిగింది. ఈరోజు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అన్ని కార్యక్రమాలు కూడా అన్ని వర్గాలకు కూడా పుట్టిన బిడ్డ కాడి నుంచి మరణించే వ్యక్తి దాకా కూడా అన్ని రంగాల్లో కూడా ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రిని ఈరోజు ఎవరైతే ఈ గృహప్రవేశాలు చేస్తున్నారో ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆశీర్వదించ ఆశీర్వదించమని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈరోజు మనం ఇప్పుడు ముఖ్యమంత్రి గారు పైకి వస్తున్నారు కాబట్టి మీ అందరి ఆశీర్వాదం ఆయనకు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రియతమ జిల్లా కలెక్టర్ రేవు ముత్యాలరాజు గారు వేదిక మీదకి సాదరంగా సగౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. నవ్యాంధ్రను స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దడానికి అహర్నిశలు శ్రమిస్తున్న ఆంధ్రప్రదేశ్ను భారతదేశంలో అగ్రగామిగా నిలపడానికి ప్రై నిరంతరం కృషి చేస్తూ నిత్య కృషివరుడుగా, గొప్ప దార్శనికుడుగా, పేద బడుగు వర్గాల ఆశాదీపంగా నిలిచినటువంటి మన ప్రియతమ నాయకులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మీ అందరి గట్టిగా కరతాళ ధ్వనులతో. మరి రాష్ట్ర స్థాయిలో క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఆరు వేల కోట్లతో రాష్ట్రంలో మౌలిక వసతులను ఏర్పాటు చేయడానికి మన నెల్లూరు జిల్లా నుంచి ప్రారంభోత్సవం చేస్తున్నారు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు. అలాగే Asian infrastructure investment bank Asian infrastructure investment bank నాలుగు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లతో వాటర్ సప్లైని రాష్ట్ర వ్యాప్తంగా మౌలిక వసతుల్లో భాగంగా ఏర్పాటు చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో అగ్రగామిగా నిలపడానికి అహర్నిశలు శ్రమిస్తూ నిత్యం కఠిన
గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
అందరూ ప్లకార్డులతో గౌరవ ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలకాలి.
గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి
జై చంద్రన్న,
నవ్య
ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
జై జై చంద్రన్న.
సూర్యుడిలాగా చీకటి చీల్చి చంద్రుడిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే
నవ్యాంధ్ర సృష్టికర్త గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక మీదకు విచ్చేశారు.
చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే.
వారికి గౌరవ సూచకంగా మనందరం ఘన స్వాగతం పలుకుదాం.
గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
నవ్యాంధ్ర నిర్మాణ దీక్షా కంకణబద్ధులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతి రథ సారథి, తెలుగు నేలపై ఆధునిక సాంకేతిక శాస్త్ర వృక్షం శాఖోపశాఖలై వర్ధిల్లడానికి కారణభూతులైన కర్షకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురోగమన ద్వారాలు తెరిచిన తెలుగు తల్లి ముద్దు బిడ్డ, రాష్ట్రాన్ని అభ్యుదయ పదంలో నడుపుతున్న క్రాంతి దార్శనికుడు, ఆచరణశీలాత్మక.